Hello everyone, how have you all been? I hope everything is going well. Friends, ఈరోజు ఈ వీడియోలో మన daily life speaking or కాన్వర్సేషన్లో help అయ్యేటటువంటి useful and important spoken English concept గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. జనరల్గా మన డైలీ లైఫ్ స్పీకింగ్లో ఇలా చెప్తూ ఉంటాం, నేను మీరు ఇక్కడికి వచ్చేలా చేస్తాను, నేను మీరు ఇంగ్లీష్లో మాట్లాడేలా చేస్తాను. సో ఇలా ఏదైనా ఒక పర్టికులర్ సబ్జెక్ట్ మరొక పర్సన్ని ఒక పనిని చేసేలా చేస్తాను అని తెలిపే సందర్భంలో ఇంగ్లీష్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలో ఈ రోజు నేను ఈ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ all type of examples means positive, negative and interrogative కి సంబంధించినటువంటి సిక్స్ టైప్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఒక్క ఎగ్జాంపుల్లోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాం. All right, number one example. So this is positive example. Notice, అతను తన పిల్లల్ని కష్టపడేలా చేస్తాడు. అతను తన పిల్లల్ని కష్టపడేలా చేస్తాడు. సో ఇక్కడ అతను అనేది ఒక పర్టికులర్ సబ్జెక్ట్ అవుతుంది. మరి ఈ పర్టికులర్ సబ్జెక్ట్ ఏం చేస్తున్నాడు? తన పిల్లల్ని అంటే మరొక పర్సన్ని ఒక పని చేసేలా, కష్టపడేలా చేస్తాడు. మరి దీని ఇంగ్లీష్లో he makes his children work hard. He makes his children work hard అంటే అతను తన పిల్లల్ని కష్టపడేలా చేస్తాడు. నెక్స్ట్ దీన్ని మనం క్వశ్చన్ చేసినట్లయితే అతను తన పిల్లల్ని కష్టపడేలా చేస్తాడా? సో ఫ్రెండ్స్ నోటీస్ చేయండి. So entire example both positive and positive క్వశ్చన్లో కూడా అతను తన పిల్లల్ని కష్టపడేలా, అతను తన పిల్లల్ని కష్టపడేలా. సో ఇక్కడ వరకు మనకు సిమిలర్ గా ఉంటుంది. వేరాస్ ఈ చేస్తాడు అనేది మనకు పాజిటివ్ రిప్రజెంట్ చేస్తే ఈ చేస్తాడా అనేది పాజిటివ్ క్వశ్చన్ అయితే ఇది మనకు రిప్రజెంట్ చేస్తుంది. అతను తన పిల్లల్ని కష్టపడేలా చేస్తాడా? Does he make his children work hard? Does he make his children work hard? So friends, ఇక్కడ he makes his children work hard. ఇక్కడ మేక్స్ అనే వి పైన మనం పాజిటివ్ మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. మిగతా ఆల్ స్టేట్మెంట్స్ లో కూడా మనం మేక్ మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. Does he make his children work hard అంటే అతను తన పిల్లల్ని కష్టపడేలా చేస్తాడా? నెక్స్ట్ నెగిటివ్ ఎగ్జాంపుల్, అతను తన పిల్లల్ని కష్టపడేలా చేయడు. సో ఫ్రెండ్స్, చేస్తాడు అనేది పాజిటివ్, చెయ్యడు అనేది మనకు నెగిటివ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. He doesn't make his children work hard. He doesn't make his children work hard అంటే అతను తన పిల్లల్ని కష్టపడేలా చేయడు. నెక్స్ట్ దీన్ని కూడా మనం క్వశ్చన్ చేసినట్లయితే అతను తన పిల్లల్ని కష్టపడేలా చెయ్యడా? సో నోటీస్ చేయండి, చెయ్యడు అనేది నెగిటివ్, చెయ్యడా అనేది మనకి ఇక్కడ నెగిటివ్ క్వశ్చన్ అయితే అవుతుంది. అతను తన పిల్లల్ని కష్టపడేలా చేయడా? Doesn't he make his children work hard? Doesn't he make his children work hard అంటే అతను తన పిల్లల్ని కష్టపడేలా చేయడా? నెక్స్ట్ డబ్ల్యూహెచ్పిక్యూ అతను తన పిల్లల్ని కష్టపడేలా ఎందుకు చేస్తాడు? సో ఫ్రెండ్స్, నోటీస్ చేయండి, ఎందుకు. ఈ ఎందుకు అనేది W H question word why అవుతుంది. చేస్తాడు అనేది పాజిటివ్ రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి ఈ వైతో పాటు మనం పాజిటివ్ క్వశ్చన్ స్ట్రక్చర్ అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అతను తన పిల్లల్ని కష్టపడేలా ఎందుకు చేస్తాడు? Why does he make his children work hard? Why does he make his children work hard అంటే అతను తన పిల్లల్ని కష్టపడేలా ఎందుకు చేస్తాడు? లాస్ట్ ఎగ్జాంపుల్, అతను తన పిల్లల్ని కష్టపడేలా ఎందుకు చేయడు? సో ఎందుకు చేస్తాడు అనేది డబ్ల్యూహెచ్ పాజిటివ్ క్వశ్చన్ అవుతుంది. అండ్ ఎందుకు చేయడు అనేది why and Q statement అయితే అవుతుంది. అతను తన పిల్లల్ని కష్టపడేలా ఎందుకు చేయడు? Why doesn't he make his children work hard? Why doesn't he make his children work hard అంటే అతను తన పిల్లల్ని కష్టపడేలా ఎందుకు చేయడు? సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏదైనా ఒక పర్టికులర్ సబ్జెక్ట్ మరొక పర్సన్ని ఒక పని చేసేలా చేస్తాడు అని తెలిపే సందర్భంలో ఈ మేక్ are makes అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. That's it for today, friends. Happy learning and thanks for watching.